A P deputy సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణం చేయనున్నారా? ఢిల్లీలో చంద్రబాబు పవన్ మధ్య జరిగిన చర్చల వెనుక సారాంశం ఏంటి? కూటమి గెలుపులో ముఖ్య పాత్ర పోషించిన పవన్ ను తన కేబినెట్ లో చేర్చుకుని కీలక బాధ్యతలు అప్పగించాలని చంద్రబాబు భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి పవన్ అంగీకరించింది లేనిది ఇంకా స్పష్టం కావటం లేదు. అయితే చంద్రబాబు ప్రతిపాదనపై పార్టీ నేతలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని పవన్ భావిస్తున్నట్టు చెబుతున్నారు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించిన ఎన్డీఏ కూటమిలో పదవుల పంపకంపై చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయమే ఇప్పుడు కీలకంగా మారింది. కూటమి ఏర్పాటు, విజయం సాధించడంలో పవన్ పాత్రను మరచిపోలేని టీడీపీ అధినేత చంద్రబాబు జనసేనానికి సముచిత గౌరవం ఇవ్వాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు. తన కేబినెట్లో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకుని ప్రభుత్వంలో భాగస్వామి కావాలని పవన్కు ప్రతిపాదించారు చంద్రబాబు. కేంద్ర కేబినెట్ ప్రమాణ స్వీకారానికి ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు, పవన్ మధ్య ఇప్పటికే ఈ ప్రతిపాదనపై చర్చలు జరిగినట్లు చెబుతున్నారు. చంద్రబాబు ప్రతిపాదనపై ఆచితూచి స్పందించిన పవన్ పార్టీలో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు. పవన్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తే కీలక మంత్రి పదవులు కట్టబెట్టే అవకాశం ఉందంటున్నారు. రాష్ట్ర పునర్నిర్మాణంతో పాటు అమరావతి అభివృద్ధి, నిరుద్యోగ సమస్య రూపుమాపడం వంటి చాలా అంశాల్లో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని మధ్య సారూప్యత ఉంది. పవన్ ప్రభుత్వంలో చేరితే జోడెద్దుల్లా కష్టపడి రాష్ట్రాన్ని గాడిలో పెట్టొచ్చని టీడీపీ ప్రతిపాదిస్తున్నట్లు తెలుస్తోంది. వంద శాతం స్ట్రైక్ రేట్తో ఎన్నికల్లో విజయం సాధించిన పవన్ మంత్రివర్గంలో లేకుండా బయట ఉండటం సబబు కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు ప్రతిపాదనపై ఆచితూచి స్పందించిన పవన్ సానుకూల నిర్ణయం తీసుకోవాలని టీడీపీ అభిప్రాయపడుతోంది. అయితే పవన్ను సీఎంగా ఊహించుకుంటున్న జనసైనికులు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తే సంతృప్తి చెందుతారా లేదా అన్న చర్చ జరుగుతోంది. వాస్తవానికి ఎన్నికల ముందు చాలాసార్లు పవన్ సీఎం పదవిపై బాహాటంగా తన ఆసక్తిని వెల్లడించారు. కానీ ప్రస్తుత పరిస్థితులు జనసేన బలాన్ని బేరీజు వేసుకుని ఎన్నికల్లో గెలిస్తే చంద్రబాబే సీఎం అవుతారంటూ ప్రకటించారు. దీంతో సీఎం పదవిపై ప్రస్తుతానికి తనకు మోజు లేదని పవన్ స్వయంగా చెప్పినట్లయింది. చంద్రబాబు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రులుగా గతంలో నిమ్మకాయల చినరాజప్ప, కెఈ కృష్ణమూర్తి ఉండేవారు. ఇప్పటి వరకు మూడుసార్లు సీఎంగా పనిచేసిన చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా బీసీల నుంచి ఒకరిని, కాపుల కోటాలో మరొకరిని డిప్యూటీ సీఎం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈసారి ఎన్నికల్లో అలాంటి హామీ ఇవ్వలేదు. పవన్ను దృష్టిలో పెట్టుకుని ఆయనకు ప్రాధాన్యం ఉండేలా డిప్యూటీగా మరెవరికీ ఛాన్స్ ఇవ్వకూడదని చంద్రబాబు నిర్ణయించినందునే ఎన్నికల్లో హామీ ఇవ్వలేదని చెబుతున్నాయి టీడీపీ వర్గాలు.
ఢిల్లీలో తన మనసులో మాటను పవన్కు చెప్పిన చంద్రబాబు పవన్ తీసుకోబోయే నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్లు తెలుస్తోంది. బుధవారం వరకు సమయం ఉన్నందున పవన్ కూడా పార్టీలో చర్చించి తన నిర్ణయం చెబుతానన్నారని సమాచారం.